నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ తూకం వేసి ఎలాగైతే మీ వస్తువులు తీసుకుంటారో ఇండియాలో కూడా మీ ఇంటి వద్ద అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లు జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస మహిళ పని మనిషి మనం చూసుకుంటే ఆ ఇంట్లో నుంచి డబ్బు బంగారం తీసుకొని పారిపోయిందని చెప్పేసి ఒక ప్రవాస డాక్టర్ మనం చూసుకుంటే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతడు డాక్టర్ కావడంతో అయితే ఇంట్లో అయితే పని మనిషిని అయితే పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న తర్వాత ఆమె తన ఇంటి నుంచి బంగారం మరియు డబ్బు తీసుకొని దొంగతనం చేసి పారిపోయిందని చెప్పేసి కేసు నమోదు చేసిన తర్వాత పోలీసులు అయితే ఆమె కోసం అన్వేషణ అయితే గాలింపు చర్యలు అయితే చేపట్టారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక గృహ కార్మికురాలు తన ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస మహిళ తన ఇంట్లో దొంగతనం చేసినట్లు ప్రవాస వైద్యుడు కువైట్లోని మైదాన్ హవల్లి పోలీస్ స్టేషన్లో దొంగతనం ఫిర్యాదు చేయడం జరిగింది. తన ఇంట్లో పనిచేసే ఒక మహిళ 1400 కువైట్ దినార్ల విలువైన బ్రాండెడ్ బంగారు బ్రాస్లైటు మరియు 800 దినార్ల డబ్బు దొంగిలించిందని చెప్పేసి యజమాని అయితే పేర్కొనడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన తర్వాత ఆమె ఉండే ప్రదేశానికైతే పోలీసులు చేరుకోవడం జరిగింది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమెను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తీసుకుని వస్తే ఆ యొక్క బంగారు బ్రాస్లైట్ మరియు డబ్బు అయితే తిరిగి ఇవ్వడం జరిగింది. నేను దొంగతనం చేశానని చెప్పేసి ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళ అయితే ఒప్పుకోవడం జరిగిందనమాట. అలాగే యొక్క ప్రవాస డాక్టర్ మనం చూసుకుంటే కానీ తన యొక్క మానవత్వాన్ని అయితే చాటుకోవడం జరిగింది. ఆమె పైన దొంగతనం కేసును నేను వెనక్కి తీసుకుంటూ ఉన్నాను, ఆమె పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి అతను డబ్బు బంగారు తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. కానీ పోలీసులు కువైట్లో దొంగతనం చేసింది కాబట్టి ఆమె భవిష్యత్తులో కువైట్లోకి రాకుండా ఆమెను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లయితే పోలీస్ అధికారులు స్థానిక మీడియాకు తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కొంతమంది కువైటీలు మనం చూసుకుంటే పారిపోతే దొంగతనం కేసులు నమోదు చేస్తూ ఉంటే ఈ యొక్క ప్రవాస డాక్టర్ మనం చూసుకుంటే దొంగతనం చేసి పారిపోయినా సరే కానీ ఆమె పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి ఆమెను వదిలివేయాలని చెప్పేసి అతనైతే వెళ్ళిపోయిన తర్వాత పోలీసులు ఆమె పైన చట్టపరమైన చర్యలు పూర్తి చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లయితే పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.